చూడండి. ఓకే,
లోపలికి నెట్టు.
ఓకేనా? ఏమొచ్చింది?
బల్బు వెలిగింది.
పవర్ వచ్చిందా?
వచ్చింది.
పవర్ వచ్చిందంటే అర్థమైంది,
లైట్ వెలిగినట్టు.
లైట్.
లైట్ వెలుగుతుందని తెలిసింది. ఇప్పుడు ఇవి ఎక్కడ సార్? ఇవి పంపు నీళ్ళు బయట. ఈ ఎలాంటి మినరల్ చేయలే. ఇవి మినరల్ వాటర్.
మన మినరల్ వాటర్.
ఇవి మినరల్ వాటర్. ఇప్పుడు మనం ఏ నీళ్ళని చూద్దాం, మీరే చెప్పండి ఎలా మినరల్స్ ఉన్నాయో.
మొదలు బోర్ వాటర్ చూపెట్టు.
బోర్ వాటర్ చూపెట్టమంటారా? ఏంటి ఇవి?
Bore water.
ఏమైంది?
లైట్ వెలిగింది.
ఏమున్నట్టు?
మినరల్ ఉన్నాయి.
మినరల్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఇవి
మినరల్ వాటర్ లేవు, మినరల్స్ లేవు.
ఏమున్నాయి? ఏం లేవండి.
మినరల్ వాటర్లో మినరల్ లేవు.
ఇప్పుడు ఎంత పెట్టుకున్నాం మరి?
20 రూపాయలు.
ఇవి ఆల్రెడీ ఈ నీళ్ళలో మినరల్స్ ఉన్నాయి. ఎప్పటి వరకు ఉన్నాయంటే మనం మినరల్ చేయనంత వరకు అక్కడ పోయి కొనుక్కొని కెమికల్ వేసి వీటిని మినరల్స్ అన్ని తీసేసి ఓన్లీ ఉత్త నీళ్ళని తీసుకొచ్చి మనకిస్తే దీంట్లో ఉండవలసిన మినరల్స్ అన్ని మన బాడీలోకి రావాలి.
క్యాన్లో కొంచెం
మన బాడీలోకి రావాలి. మన బాడీలో మినరల్స్ అందనప్పుడు మనకి మన బాడీలో ఉన్న బోన్స్ దెబ్బతింటాయా లేవా? ఆర్గాన్స్ దెబ్బతింటాయా లేవా? అన్ని రకాల ఆర్గాన్స్ దెబ్బతిని చిన్న వయసులోనే హాస్పిటల్ దగ్గరకు పోతే వైద్యులు కూడా మాతోని కాదనేటట్టు అవుతుంది. కారణం ఏంటంటే బావిలో నీళ్లు చెలిమిన నీళ్ళలో ఏముంది?
మినరల్స్
ఏమున్నాయండి?
మినరల్ ఉంది.
మినరల్ ఉన్నాయి. ఇప్పుడు మనం బయట కొనుక్కొచ్చుకున్న క్యాన్లో లేవు.
లేవు. లేవు.
మరి మనిషి ఆరోగ్యం ఎట్లా దెబ్బతింటుందంటే డబ్బులు పెట్టి జబ్బులు కొనుక్కుంటున్నాం. ఓకే, మరి ఇలాంటి జబ్బులు కొనుక్కునే మనకి మన వెస్టీజ్ కంపెనీ ఏమని చెప్పిందని అంటే మీకు కూడా మినరల్స్ కావాలా వద్దా?
కావాలి.
కావాలి. నిజంగా మనం బయటికి వెళ్ళాలన్నా ఎటు పోవాలన్నా ఇప్పుడు భూమిలోకే పోతుంది అంతా. మరి పక్కనే బావి ఉంది, ఆ బావిలో నీళ్ళు తాగుతాం? తాగుదేదా? కాదు. కాబట్టి మినరల్ వాటర్ శుద్ధి చేసినే తీసుకొచ్చుకుంటున్నాం. వాటిలో మినరల్స్ లేవు. మరి మన బాడీకి కావాలి, మరి ఎట్లా నుంచి రావాలి? కాబట్టి మనకు కూడా మినరల్స్ అందియాలనే ఉద్దేశంతో CMD డ్రాప్స్ని మనకి వెస్టీజ్ కంపెనీ అందించడం జరిగింది. ఇందులో ఏముంటాయి అంటే మినరల్స్ ఉంటాయి. ఏముంటాయి?
మినరల్స్.
మినరల్స్ ఉంటాయి. మన బాడీకి కావాల్సింది 67. మరి వెస్టీజ్ అందించే మినరల్స్ ఏంటంటే 84 రకాల మినరల్స్ ఉన్నాయి. మనకి కావాల్సిన దానికంటే కూడా ఎక్కువ మినరల్స్ ఉన్నాయి. నిజంగానే దీంట్లో మినరల్స్ ఉన్నాయంటే ఒకసారి నేను చూపిస్తా చూడండి.
84.
పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో బయట నీళ్ళలు ఉన్నాయి. ఈ మనం కొనుక్కున్న నీళ్ళలో లేవు. లేవు కాబట్టి ఒక్కొక్క ఏడు
అది తీయండి సార్, అది తీయండి.
వద్దు, అవసరం లేదు.
టెస్టర్ తీయండి.
అంటే లైట్ వెళ్తూ ఉంటుంది.
ప్రాక్టికల్.
3, 4, 5, 6.
ఓకే, ఏమైంది? మినరల్స్ వచ్చినాయి. అంతకంటే ఎక్కువ వచ్చినాయా రాలేదా? దీంట్లో ఎన్ని ఉన్నాయంటే ఓన్లీ కొంచెం ఉన్నాయి, ఒక 30% ఉన్నాయి. దీంట్లో ఎన్ని ఉన్నాయో ఒకసారి చూడండి, ఫుల్ ఉన్నాయి. కాబట్టి మనకి వెస్టీజ్ కంపెనీలో కావాల్సిన మినరల్స్ అందించడానికి మనకి CMD drops దొరుకుతాయి. ఇది మనం తీసుకొని ప్లాస్టిక్ లేదా గాజు గ్లాసులో లేదా బాటిల్స్లో కలుపుకొని లీటర్కి 7 చుక్కల చొప్పున తాగితే మనకి ఎలాంటి జబ్బు రాకుండా మన బాడీ కావాల్సిన మినరల్స్ అన్నీ కూడా ఈ సిఎండిలో ఉన్నాయి. మరి ఇప్పుడు దీన్ని తీసుకొని వాడడం వల్ల మన హాస్పిటల్కి దగ్గర అవుతాం, దూరం అవుతాం?
దూరం అవుతాం.
దూరం అవుతాం. మన ఆరోగ్యంగా ఉంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఇది వాడితే వాళ్ళు కూడా దగ్గర అవుతారా, దూరం అవుతారు?
దూరం అవుతారు.
దూరం అవుతారు. అందరూ హాస్పిటల్ దూరంగా ఉంటారు, అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. మన అందరం ఆరోగ్యంగా ఉండాలంటే వాడవలసింది ఏంది? CMD drops. మరి వెస్టీజ్ లో ఉన్న ప్రతి ఒక్క ప్రొడక్ట్ కి డెమో ఉందా లేదా? ఉంది. వెస్టీజ్ లో ఉన్న ప్రొడక్ట్స్ అన్ని కూడా మన ఆరోగ్యానికి మంచివే ఉన్నాయి. ఈ మంచి ప్రోడక్ట్లు వాడడం వల్ల మనకు జరిగే మొట్టమొదటి బెనిఫిట్ ఏంది? హెల్త్. హెల్త్. ఈ ప్రొడక్ట్స్ నే మనకు తెలిసిన నలుగురికి షేర్ చేయడం ద్వారా డబ్బులు వస్తాయి. అది ఎట్లనో ఆ ఒక్క పాయింట్ చెప్పుకుందాం, మనకు కూడా టైం అయిపోయింది, క్లోజ్ చేసుకుందాం.